ఒరే గుండు, నువ్వెప్పుడైనా అమలాపురం వెళ్ళావా?
అమలాపురం వెళ్ళలేదు కానీ రే, అమెరికా వెళదాం అనుకుంటున్నాను, నువ్వు వస్తావేటి?
పెళ్లి చేసుకోను కానీ పిల్లల్ని కంటానన్నాడంట. చెత్త నా కొడక, నీలాంటోడే. ఛే, ఆపండ్రా మీ గోల. చిన్న చిన్న వయసుల్లోనే పెద్ద పెద్ద లక్ష్యాలు సాధించేస్తుంటే మనం ఇంకా అమలాపురం దగ్గరే ఆగిపోయాంరా.
ఎర్ర పప్పల్లా మాట్లాడతారు. నాకు ఉందిరా ఒక లక్ష్యం.
అరే గుండుసీను, నీ లక్ష్యం ఏంటో మాకు తెలుసులేరా. ఈకలు పెంచుదామనే కదా నీ లక్ష్యం. అది అవదు, ఇంకా ట్రై చేయకు. ఒరే తమ్ముడు సీను, నిజంగా గుండు సీను గడు గుండు చూస్తే గుండె తరుక్కుపోతుందిరా. ఒకప్పుడు ఎలా ఉండేదిరా ఆడిది, అమెజాన్ అడవి అంత దట్టంగా ఉండేదిరా ఆడు గుండు. కానీ అందంగా ఉండడం కోసం ఆముదం రాస్తే ఉన్నదంతా ఆవిరైపోయిందిరా.
ఈ చెత్త నా కొడుకులు ఇద్దరు నన్ను మింగుతున్నట్టున్నారటి. ఒరే క్రాకు, ఇందాక చిన్న వయసుల్లోనే పెద్ద పెద్ద లక్ష్యాలు ఏదో సాధించేస్తున్నారని ఏదో మాట్లాడినావు కదరా, ఏట్రా అది? ఎవరు సాధించారా?
ఒరే క్రాకో, గుండు సీను గడు గుండు మీద కవిత్వం రాద్దాం అనుకుంటున్నాను రా. అవునరా, మంచి ఐడియా రా. గుండె మీద రాద్దాం అనుకుంటున్నావా, గుండె పైన రాద్దాం అనుకుంటున్నావా? గుండె మీద రాసేవనుకో అది పెద్దగా వర్కౌట్ అవుతుంది. అది గుండె పైన రాసేవనుకో అక్షరాలు స్పష్టంగా కనిపిస్తాయి. సహారా ఎడారంతా నీట్గా ఉంది గుండె.
అరే మీకు దండం పెడతాను రా, నన్ను మింగకండిరా.
అడిగిన దానికి సమాధానం కరెక్ట్గా చెప్పు, లేకపోతే అమలాపురం వెళ్ళావా అంటే అమెరికా వెళ్తానంటావా? అరే గుండుసీను, ఫీల్ అవ్వకరా, సరదాగా అన్నాం. ఏం లేదు, మన తెలుగు రాష్ట్రం అయిన పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన దంగేటి జాహ్నవి అంతరిక్షంలో అడుగు పెడుతున్న తొలి మహిళగా, అతి చిన్న వయస్కురాలిగా రికార్డు సృష్టించబోతుంది. ఆ విషయం చెప్పాలనుకుంటున్నాను నేను.
ఆ విషయం చెప్పడానికి నా గుండెతో గోళీలాడేశారు కదరా.
అమెరికాకు చెందిన ప్రైవేట్ అంతరిక్ష పరిశోధనా సంస్థ టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ మిషన్ చేపట్టిన టైటాన్ స్పేస్ మిషన్ కోసం ఈమెను ఆస్ట్రోనట్ క్యాండిడేట్ గా ఎంపిక చేసిందంట్రా. అరే గుండు, చెప్తే ఆశ్చర్యపోతావు కానీ స్పేస్ సైన్స్ సెక్షన్ కోసం అమెరికాతో పాటు యూరోప్ 15 దేశాల కంట్రీస్ ని సింగిల్ గానే తిరిగి వచ్చేసిందంట్రా.
అంత చిన్న వయసులో, అది సింగిల్గా.
కరాటీ, స్విమ్మింగ్, స్కూబా డైవింగ్, జాతీయ అంతర్జాతీయ నేషనల్ ఎన్నో మెడల్స్ సాధించిందంట్రా అంత చిన్న వయసులోని.
వామ్మో,
గ్రేట్ కదరా.
టైటాన్ స్పేస్ మిషన్ కోసం అంతరిక్షంలోకి వెళుతుందా? అయితే అక్కడ ఏం చేస్తుందిరా? అసలు ఏం కేటాయించారు ఈవిడికి, ఈ అమ్మాయికి? గ్రేటేరా నిజంగానే, మామూలు గ్రేట్ రాదు, గ్రేటో గ్రేట్ అభ్యహ.
అబ్బా, బొచ్చు లేకపోయినా కానీ భలే మంచి ప్రశ్న అడిగేవరా. 2026 నుంచి రాబోయే 3 ఏళ్ల పాటు స్పేస్ క్రాఫ్ట్ ప్రొసీజర్లు, సర్వైవల్ ట్రైనింగ్, మెడికల్, సైకలాజికల్, అబ్బో చాలా అసైన్మెంట్లు ఉన్నాయంట్రా. అలాగే 2029లో 5 గంటల పాటు సాగనున్న ఆర్బిటల్ స్పేస్ ఫ్లైట్ ద్వారా శాస్త్రీయ పరిశోధన, మానవ అంతరిక్ష పరిశోధనలకు సంబంధించి ఒక గొప్ప దిక్సూచి ఏర్పడుతుందని ఈ పాలకొల్లు పిల్ల చెప్తుందిరా. అరే గుణసీను, రాసి పెట్టుకో, ఏదో ఒక రోజు ఖచ్చితంగా పాలకొల్లు నుంచి చంద్రమండలం దాకా అని పేపర్లో హెడ్లైన్స్ పడకపోతే ఖచ్చితంగా నీకు గుండు కొట్టిస్తాను రా. బొచ్చు లేదు కదా అని ఫీల్ అవ్వకో, బొచ్చు వచ్చిన తర్వాత బొచ్చు రప్పించి మరి గుండు కొట్టిస్తాను, ఏమంటావు?
మారరా చెత్త నా కొడుకులారా, ఇక్కడి నుంచి నేనే మింగేస్తాను.
ఒరే గుండిసి నాగరా, ఒరే గుండిసి నాగరా, ఒరే గుండిసి నాగరా.